నిరుపేదలకు అండగా జనసేన సీనియర్ నాయకుడు మచ్చా గంగాధర్ (ఎంజిఆర్).
ముందుగా అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన 14వ వార్డులో మచ్చా గంగాధర్ గారి ఆధ్వర్యంలో మరి చొక్కా చిన్న గారికి, కర్రీ చిన్న గారికి, చిన్న చిన్న గారికి ఈరోజు ఆయన కాలం చేయడం జరిగింది. మరి ఆ కుటుంబానికి మేమున్న జనసేన పార్టీ తరఫు నుంచి అలాగనేసి మరి పవన్ కల్యాణ్ గారి ఆదేశాల మేరకు మరి మన కాకినాడ జిల్లా ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారి స్ఫూర్తితో, అలాగే మన సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ గారి ఆశయాలతో మరి ఇక్కడ వరకు వచ్చి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. అలాగే ఇక్కడే కాదు, ఈ కార్యక్రమమే కాదు, మన కాకినాడ సిటీలో ఏ వార్డులో ఎవరికి ఏది జరిగినా కానీ నేనున్నాను అంటూ ముందుకొచ్చి మరి కార్యక్రమం చేయడం మరి చాలా ఆనందకరం అండి. ఇది 304వ కార్యక్రమం అండి. ఇలా చేయడం మరి చాలా సంతోషకరం. ఇంకా ఆయన ఫ్యామిలీ వాళ్ళందరూ కూడా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.